హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి బొంబాయి రవ్వతో చాలా క్విక్గా టేస్టీగా అయిపోయి ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో వచ్చి ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకుందాము. పచ్చిమిర్చి మనకి నూనెలో మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాము. వాటిని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. మనకి పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఫ్రై అయ్యే లోపల చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, మంచి ఫ్లేవర్తో. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ వచ్చి నువ్వులు, ఒక పావు tea spoon red chilli flakes. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా తెరులుతున్నాయి కదా నీళ్ళు. ఒక్క మీడియం సైజ్ బంగాళదుంపని చూడండి, ఇలా పెద్ద గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో ఇలా పొడవుగా పుల్లల్లాగా రావాలన్నమాట. తురిమేసేసి నీళ్ళల్లో వేసుకుని పెట్టుకుందాం ఒక నిమిషం పాటు. ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుందండి. ఆ తర్వాత నీళ్ళన్నిటిని గట్టిగా పిండేసేసి ఇక్కడ మనం యాడ్ చేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని ఒక నిమిషం పాటు వచ్చేసేసి బంగాళదుంప మనకి ఉడికితే సరిపోతుందండి. ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చి అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుందాము. బొంబాయి రవ్వ వేసుకోగానే స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. అప్పుడే మనకి కరెక్ట్గా మిక్స్ అవుతుందన్నమాట. హైలో ఉంటే ఉన్న నీరంతా ఇంకిపోతుంది, కానీ రవ్వ కొంచెం అలానే ఉంటుంది మనకి ఆ పలుకు పలుకుగా. సిమ్లో పెట్టుకున్నామంటే ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి కిందకి పైకి. అప్పుడు మనకి రవ్వ చక్కగా ఉడికిపోతుంది, ఎక్కడ పచ్చిదనం లేకుండా కరెక్ట్గా ఉడుకుతుందనమాట రవ్వ. అలానే గట్టి పడిపోవాలి మనకి, కన్సిస్టెన్సీ అనేది పలచగా అసలు ఉండకూడదు, గట్టిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మనం స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే ఉండాలండి. బాగా దగ్గర పడేంత వరకు మనం కలుపుకుంటూనే ఉందాము.
మీకు ఇలా వీడియోలో చూడటం వల్ల ప్రతి క్లిప్పింగ్ మిస్ అవ్వకుండా చూడటం వల్ల ఏంటంటే ఎక్కువసేపు చేసినట్టుగా అనిపిస్తుందండి. కానీ మీరు డైరెక్ట్గా చేసుకుంటే ఇంత టైం కూడా పట్టదనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు వేడి వేడిగా ఏమైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. అందులో సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కాబట్టి పిల్లలకి డైలీ ఒకటి వెరైటీగా అడుగుతూ ఉంటారనమాట. చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితో చేసుకునే ఒక మంచి Recipe అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. మనకి చక్కగా దగ్గర పడిపోయింది. దీన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది కొంచెం చల్లారాలండి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి పైనుంచి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఇప్పుడు పిండి చాలా వేడిగా ఉందన్నమాట. ఆ వేడి మీద కొంచెం అట్లా మనం మిక్స్ చేసేసుకుందాము పిండి లోపలికి వెళ్ళేట్టుగా. ఎందుకంటే ఆ వేడికి మనకి పిండి అనేది ఉడికినట్టుగా అయిపోతుంది. కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిందాక అలా వదిలేద్దామండి. పిండి మనకి ఆల్రెడీ ఆ వేడికి ఉడుకుతుంది. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూడండి, కొంచెం ఆ వేడైతే తగ్గింది. ఇప్పుడు దీన్ని మంచిగా మనం చేతితో నొక్కేసేసి గట్టిగా కలుపుకుందాం అనమాట. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు ఇక్కడ. అరచేతితో ఇలా మంచిగా నొక్కి కలుపుకున్నామంటే పిండి మనకి చపాతీ పిండి ముద్దలాగా వచ్చేయాలన్నమాట. చాలా సాఫ్ట్గా మంచిగా వచ్చేస్తుంది. ఇలా బియ్యం పిండి వేసుకోవటం వల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తుంది. అలానే ఒక బైండింగ్ లాగా కూడా ఉంటుందండి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి అంతటిని చక్కగా ఇప్పుడు చేతికి వచ్చేసేసి వేళ్ళకి నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని మనకి కావాల్సిన సైజులో తీసుకోవచ్చండి. తీసుకుని ఇలా ఫస్ట్గా రౌండ్గా రోల్ చేసుకున్న తర్వాత సిలిండ్రికల్ షేప్లో దీన్ని రోల్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఒక కత్తి తీసుకుని చాకు ఉంటుంది కదా, దాంతో ఇలా కొంచెం డీప్ కట్స్ లాగా పెట్టుకుందామండి. ఎందుకంటే వేగేటప్పటికల్లా ఆ కట్స్ అనేది మనకి కనపడకుండా పోతాయి. అందుకని కొంచెం డీప్ కట్స్ పెట్టుకున్నామంటే మనకి ఆ డిజైన్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా అన్నిటినీ రెడీ చేసుకుందాము. చూడండి, ఇంకొకటి కూడా చూద్దాం. చేసుకోవటం అయితే చాలా easy అండి. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్ అనమాట. మనం బయట నుంచి తెచ్చుకోవాలి అన్నట్టుగా ఏమీ ఉండదు.
చూసారు కదా, ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టుకుందామండి. మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, పదిహేను నిమిషాల తర్వాత నేను తీసుకొచ్చాను అనమాట డీప్ ఫ్రీజర్లో నుంచి. ఇప్పుడు మనం షాలో ఫ్రై చేసుకుంటున్నామండి, డీప్ ఫ్రై కాకుండాను. కడాయిలో కొంచెం నూనె వేసుకుని వీటిని వేసేసుకుందాము. ఇలా మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవటం వల్ల మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. రవ్వతో చేసింది కాబట్టి మనం వేయగానే కడాయిలో అతుక్కుంటుంది. ఆ అతుక్కునే ప్రాబ్లం లేకుండా చక్కగా మనకి ఫ్రై అయిపోతుంది అనమాట. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాల్చుకుని తీసుకుందామండి. మీరు ఫ్రీజర్లో పెట్టుకోవటం వల్ల ఏంటంటే వేయగానే నూనెలో తిప్పినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది అనమాట. పైన వచ్చేసేసి మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. చాలా క్రిస్పీగా వస్తుంది. టొమాటో సాస్తో చాలా బాగుంటుందండి. ఏమి లేకపోయినా ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకున్నామంటే రెండు పక్కల ఈక్వల్గా ఫ్రై అవుతుంది. రోజు ఒకే రకం కాకుండా పిల్లలకి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇలా రెండు పక్కల ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకుందామండి, అంతేను. చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ Recipe. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. చూస్తేనే మీకు తెలుస్తుంది కదా పైలేరు ఎంత క్రిస్పీగా ఉందో. ఇలానే అన్నిటినీ మనం రెడీ చేసుకుని తీసేసుకుందామండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన వచ్చేసి ఎంత మంచి క్రిస్పీగా ఉందో లేయరు, లోపల దాకా చక్కగా ఉడికిందనమాట. మంచిగా కుక్ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాం. Thank you.